Hello friends, welcome back to our channel. మన చరిత్రలో పాత నోట్లకు, నాణాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. కొన్ని నోట్లను సేకరించేవారు వాటిని భవిష్యత్తులో మంచి విలువ కోసం జాగ్రత్తగా ఉంచుతారు. ఈ నేపథ్యంలో మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్న యాభై రూపాయల నోటు చాలా ప్రత్యేకమైనది. ఇది కేవలం యాభై రూపాయల విలువ గలది కాకుండా మార్కెట్లో ఐదు కోట్ల రూపాయల విలువ కూడా సాధించింది. ఈ యాభై రూపాయల నోటు ముద్రణ జరిగిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ఇది భారత ప్రభుత్వ బ్యాంకు నోట్లలో అత్యంత అరుదైన మింట్ మార్కులతో ఒకటి. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నోటులో ముంబై మింట్లో ముద్రించిన ఒక ప్రత్యేక గుర్తు ఉంటుంది. ఇది నోటు కింది భాగంలో ఒక చిన్న గుండ్రటి గుర్తుగా ఉంటుంది. దీన్ని మింట్ మార్క్ అంటారు. సాధారణంగా ఈ మింట్ మార్క్లు నోట్ల వేరియన్స్ని చూపిస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని చాలా అరుదైనవి. ఈ పంతొమ్మిది వందల డెబ్బై రెండు మింట్ మార్క్ కలిగిన నోట్లు చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే ముద్రించబడ్డాయి. ఇంకా ఈ నోటు సేకరణదారులకు ఎక్కువగా కావాల్సినదిగా మారింది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు నోటులో ఉన్న పేపర్ క్వాలిటీ ప్రత్యేకంగా ఉంటుంది. ఈ నోటు పేపర్ మిశ్రమంలో ఒక ప్రత్యేక రకం జుట్టు అంటే ఫైబర్ ఉండి ఇది సాధారణ నోటులతో భిన్నంగా ఉంటుంది. పేపర్ యొక్క తీవ్రత, రంగు మరియు డిజైన్ కూడా మేటి శ్రేణిలో ఉంది. ఇది ఒక పాతకాలపు నోటు కావడంతో దాని నిల్వ పరిస్థితి, నాణ్యత ఎంత మంచిదో కూడా దాని విలువ పెరిగే ప్రధాన కారణాలు. ఈ నోటు మీద ప్రింటెడ్ అంకెలు, రవాణా మరియు భద్రతా లక్షణాలు, ఇలాంటి పాత నోట్లలో ఉండే ప్రత్యేక నీలి ముద్రలు వాటి నిర్మాణ శైలి మరింత అరుదైనదిగా తయారు చేస్తాయి. దాంతోపాటు ఈ యాభై రూపాయల నోటులో ఉన్న పాత భారత ప్రభుత్వ చిహ్నాలు, డిజైన్లు కూడా ప్రత్యేకత కలిగినవి. ఇటీవల ఈ నోటు మార్కెట్లో ఐదు కోట్ల రూపాయల వరకు అమ్ముడైంది. ఇది ఒక రికార్డు ధర అని చెప్పాలి. ఎవరైనా ఈ నోటును మంచి స్థితిలో కలిగి ఉంటే నిజమైన గణనీయమైన సంపదగా మారిపోతుంది. ఈ నోట్లో ఈ నోట్ అరుదైన రకం కాబట్టి దాన్ని కొనుగోలు చేసేవారు చాలామంది ఉన్నారు. సేకరణదారులు, నోట్ల వ్యాపారులు, ఆర్థికవేత్తలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంత భారీ ధర రావడంలో రహస్యం ఏంటంటే అది మార్కెట్లో దాని అరుదైనతనమే. మార్కెట్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు మింట్ మార్క్ ఉన్న యాభై రూపాయల నోట్లు చాలా తక్కువ మాత్రమే ఉన్నాయి. అందుకే ఈ నోటు దాని అరుదైన రూపం కారణంగా చాలా ఎక్కువ డిమాండ్లో ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నోటు చాలా బాగా సేవ్ చేయబడింది. పాడుక లేకుండా ముద్రణ పూర్తిగా స్పష్టంగా, నాణ్యత బాగుంటే దాని విలువ మరింత పెరుగుతుంది. మన దేశంలో పాత నోట్ల సేకరణ ఒక విస్తృత వ్యాపార రంగంగా మారింది. ఇందులో చాలా మంది పెట్టుబడిదారులు, సేకరణదారులు మంచి లాభాలే సంపాదిస్తూ ఉన్నారు. మీకు తెలుసా పాత నోట్ల మార్కెట్ ఎలా పనిచేస్తుందో? నోటు యొక్క ముద్రణ సంవత్సరం, mint mark, paper quality, note స్థితి, ఇంకా ఇతర భద్రతా లక్షణాలు అన్నీ కలిపి దాని విలువ నిర్ణయిస్తాయి. అందువల్ల కొందరు సేకరణదారులు ఈ విషయాలపై బాగా శ్రద్ధ వహిస్తారు. ఈ పంతొమ్మిది వందల డెబ్బై రెండు మింట్ మార్క్ యాభై రూపాయల నోటు మార్కెట్లో అత్యంత విలువైన వాటిలో ఒకటిగా పేరు సంపాదించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.